Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? చాలా సంతోషంగా ఉంది కదా. క్రొత్త మాసములోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. సెప్టెంబర్ మాసమంతా కాచి కాపాడి అక్టోబర్ మాసంలో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మనల్ని ప్రవేశపెట్టిన ప్రభు స్తుతించబడునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, అక్టోబర్ నెలలో దేవుడు ఏ వాగ్దానం ఇవ్వబోతున్నాడు ఈ మొదటి తారీఖు అని మీలో చాలామంది ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. మీరే కాదు, నేను కూడా ఆసక్తితో ఎదురు చూస్తున్నాను. ఇంతకీ దేవుడు మన ఆసక్తిని గుర్తించి ఏ వాగ్దానం ఇవ్వబోతున్నాడు? యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18వ వచనం, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుడి. దేవుడు అంటున్నాడు, బిడ్డ, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వం జరిగిపోయింది జ్ఞాపకం చేసుకోవద్దు. ఈ అక్టోబర్లో నా కార్యాలను నువ్వు చూడబోతున్నావు, నా ఆశీర్వాదమును అనుభవించబోతున్నావు, నేనిచ్చు దీవెనలకు పాత్రుడవు కాబోతున్నావు. కాబట్టి మునుపు జరిగిపోయినవి, సెప్టెంబర్ వరకు జరిగినటువంటి ఏదైనా కావచ్చు, ప్రతికూల పరిస్థితులు, కష్టం, దుఃఖం, వేదన, వ్యాధులు, కలవరాలు, ఇబ్బందులు, అవమానాలు, సిగ్గుతో తల వంచిన పరిస్థితులు ఏదైనా కావచ్చు, వాటిని సెప్టెంబర్ వరకు ఒకవేళ నువ్వు గుర్తు పెట్టుకొని ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, అక్టోబర్లో మాత్రం అన్నింటినీ మర్చిపో. ఎందుకు మర్చిపోవాలి ప్రభువా? గొప్ప కార్యాలు చేయబోతున్నాడు అని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏ ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొన్నప్పటికీ కూడా గతంలో అన్నిటినీ మర్చిపోయి వ్యాపారంలో, పరిచర్యలో, కుటుంబంలో, బిడ్డల జీవితంలో, భర్త జీవితంలో, భార్య జీవితంలో, బంధువుల మధ్యలో జరిగిన ఏదైనా కావచ్చు, ఒకవేళ అది ప్రతికూల పరిస్థితులు, ప్రతికూలత అయితే, లేదా దుఃఖము కలిగించిన సందర్భాలు, కన్నీరు తెప్పించిన సందర్భాలు కనుక అయినట్లయితే దేవుడు అంటున్నాడు, అవన్నీ జ్ఞాపకం చేసుకోవద్దు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వకాలపు సంగతులు తలంచుకొనవద్దు, వాటిని మర్చిపో. నేను గొప్ప కార్యాలు, నూతన కార్యాలు అక్టోబర్ మాసంలో చేయబోతున్నాను అని ప్రభు మాట్లాడుతుండగా, విశ్వాసంతో మనం వాగ్దానాన్ని పట్టుకుందాం, గతాన్నంతా మర్చిపోదాం. దేవుడు చేయు నూతన కార్యాన్ని ఈ మాసంలో అనుభవించడానికి విశ్వాసంతో సిద్ధపడదాం. అట్లు ప్రభు గొప్ప కార్యాలు, నూతన కార్యాలు మీ కుటుంబాల్లో, మీ పరిచర్లో, మీ వ్యక్తిగత జీవితంలో, మీ ఆఫీస్లో, నువ్వు చదువుతున్న ప్రాంతంలో, నీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు జరిగించి నీ తల పైకెత్తునుగాక. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. మునుపోటు వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, వాటిని తలంచవద్దని మాట్లాడు. ఈ మాసంలో నూతన కార్యం చేస్తానని వాగ్దానం ఇచ్చావు. అవును ప్రభు, నీకు వందనాలు. నువ్వు చేయబో నూతన కార్యాల కొరకు గతాన్నంతటిని మర్చిపోయి ప్రభు, ప్రతికూల పరిస్థితులు అంతటిని మర్చిపోయి విశ్వాసంతో ఎదురు చూస్తున్నాము. ఈ నూతన కార్యం మా జీవితంలో జరిగించండి అని ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారు, వారి జీవితంలో నూతన కార్యాలు అక్టోబర్ మాసంలో జరిగించి నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.